జై శ్రీరామ్, జై భవాని. 240 బాంబులు, 22 మంది సైనికులు, కోట్లాది మంది వీక్షకులు, ఒక యుద్ధం, అదే cricket. Pakistan versus India asiacupfinals. నిన్న జరిగిన ఈ గేము నా భూతో నా భవిష్యత్. ఇలాంటి ఇంకా రోమాంచకంగా ఇట్లా కుర్చీలోంచి లేచి కూర్చుండి ఎలా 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 ఇప్పుడు ఏమవుతుందో అని అనుకున్నంత సందర్భంలో కూడా మన తెలుగు వీరుడు tilakvarma చాలా అద్భుతంగా ఆడాడు. సరే, ఇది టీమ్ గేమ్, ఎవరో ఒకరు ఒకసారి గొప్పగా ఆడతా అనుకున్న వాళ్ళు ఫెయిల్ అవుతారు, మంచిగా ఆడతా అన్న వాళ్ళు ఇంకా కొంత సాధారణంగా ఆడవచ్చు. ఎవరు లేని టేలెండర్లు అసలు ఆడతాడో లేదో అనుకున్న వాళ్ళు వచ్చి సిక్స్ కొట్టి గెలిపించిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే cricket అనేది సహజంగా భారతీయుల రక్తం లోపల ఒక జాతీయత భావంతో కూడిన ఆటగా నిండిపోయింది. అది వేరే ఏ దేశంతో ఆడినా కూడా ఈ జోష్ అనేది ఉండదు. అంటే మీడియా కూడా, రాజకీయాలు కూడా దాయిది దేశం అని చెప్పని ఇట్లా ఇట్లా అని చెప్పని మన రక్తం లోపలికి అది ఇంకే అది అది ఆ దేశభక్తి, ఆ జాతీయత భావాన్ని cricket రూపకంలో నింపేశారు అసలు. యాక్చువల్గా నిజంగా ఇది మంచి పరిణామమే. ఎంత అద్భుతమైన గేము, ఎంత అద్భుతంగా ఆడారు, అంత అద్భుతంగా ఆడారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా బాగానే ఆడారు, ఇండియా వాళ్ళు కూడా బాగానే ఆడారు. కానీ ఇండియా ఇంకా బాగా ఆడింది కాబట్టి గెలిచింది, ఇంకా ఆ టెన్షన్ తట్టుకుంది కాబట్టి గెలిచింది. నిజంగా ప్రతి ఒక్క బౌలర్ వేస్తున్న ప్రతి ఒక్క బాల్ కూడా ఒక బాంబులాగా ప్రత్యర్థుల మీదకి వచ్చింది. అందులో కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని పాస్ అయినాయి. అంటే పాస్ అయినాయి ఒకటి ఒక రన్ వచ్చింది, ఒక 2 రన్లు వచ్చింది, ఒక 3 వచ్చినాయి, కొన్ని 4 వచ్చింది, ఒకదాన్ని 6 వచ్చింది, అది వేరు. కొన్ని డాట్ బాల్ అయినాయి. ఏదైనా కూడా అది ఏ రకంగా అంటే ఇరు వర్గాల లోపల కూడా ఈ యొక్క పోటీ తత్వం అనేది అద్భుతంగా ఉంది. దీనికి తోడు కొంత మీడియా కూడా ఓవర్ యాక్షన్ చేసిందేమో అని చెప్పి కొందరు చెప్తున్నారు. ఈరోజు మాట్లాడుతుంటే, అంటే నిన్నటి గేమ్ గురించి ఈరోజు మాట్లాడుతుంటే ఏందన్నా గిట్ల అన్నాడంటే విమానం పడిపోయినట్టు అన్న, గిట్ల అంటే ఇక అది అన్న ఏదో మీది పెట్టినట్టు అన్న, గిట్ల అంటే పోయినట్టేనన్నా, ఇట్లా అంటే వచ్చినట్టేనన్నా. వాళ్ళ హావభావాలు ఆ టెన్షన్ లోపల ఎన్నో రకాలుగా ఫీలింగ్స్ వాళ్ళు చూపెడతారు. ఇట్లా అంటారు, ఇట్లా అంటారు, ఎగురుతారు, దుంకుతారు. ఒక వికెట్ పడిందంటే ఒక సంతోషం లోపల వాళ్ళు ఏదో చేస్తారు. దానికి ఆ మిసైల్స్కు, యుద్ధంకు, ఆపరేషన్ సింధూర్కు లింక్ పెట్టి వీళ్ళు కూడా మరి మీడియా కూడా ఓవర్ యాక్షన్ చేసింది కదా అన్న అంటే ఏదో చేసిందిరా భయ్, మన అయితే అంతో ఇంతో జాతీయ భావంతో దేశభక్తితో నింపుతుంది కదా, నడని చలో అని చెప్పని ఒక సందర్భం అన్నట్టు. మొత్తానికి చాలా అద్భుతంగా ఆడి ఆసియా కప్పు మనం తీసుకోకుండా తీసుకున్నట్టు లెక్క. అంటే ఆడు మంత్రి, వాడు పాకిస్తాన్ మంత్రి ఉన్నాడట ఆసియా కప్పు సంబంధించి, వాడు ఇస్తే మేము తీసుకోమన్న జాతీయ భావాన్ని దేశభక్తిని ఇండియా cricket టీం ప్రదర్శించింది, అంటే bcci ప్రదర్శించింది. చాలా గొప్ప విషయమే. ఆట వేరు, రాజకీయాలు వేరు, దానికి దీనికి ముడి పెట్టకూడదు అని అంటారు, కానీ దానికి దీనికి ముడి పెట్టాల్సిందే. ముడి అంటే ఈ లింక్ అనేది ఉండాల్సిందే. నువ్వు మంచిగా ఉంటే నీతో ఆడతాం, నువ్వు మంచిగా లేవు నీతోటి శత్రువు శత్రువు లెక్కనే ఉంటాడు అంతే. శత్రువు కూడా అలై బులై తీసుకొని దగ్గర తీసుకున్నంత ఆ గొప్పతనము ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. ఎందుకు లేదు, ఎందుకు లేదు ఉంటుంది అని అంటే కనీసం రాహుల్ గాంధీ విషయం మీద ఎవరెవరో స్పందించారు. కాంగ్రెస్ కానీ, రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, మల్లికార్జున్ ఖర్గే కానీ, ప్రియాంక గాంధీ కానీ, వాళ్ళు ఎవరు పాపం స్పందించట్లేదు. ఎందుకంటే ఇండియా గెలిచింది కదా, ఇంత గొప్ప విషయంలో కూడా గెలిచింది కాబట్టి సపోర్ట్ చేస్తారా లేదా మరి ఈరోజు కనుక చేస్తారేమో, కొంచెం లేట్గా లేచిర్రేమో, మరి లేట్గా లేస్తారేమో. అంటే రాజకీయంగా లేవడం, నిద్ర లేవడం కాదు, రాజకీయంగా వాళ్ళకి సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటే ఎట్లా ఉంటుందో చూడాలి. కానీ మొత్తానికి ఒక అద్భుతమైన మ్యాచ్, దేశభక్తిని ప్రబోధించి దేశభక్తిని ఉప్పొంగించిన మ్యాచ్ ఇది. అంటే చాలామంది కూడా ఏదో పోయి 11 మంది గెలిచి వచ్చారని చెప్పి అన్నారు కదా, ఇండియా గెలిచింది అంటారు. ఓడిపోతే కూడా ఇండియా ఓడిపోయింది అనేవాళ్ళు. అంటే ఓడిపోయిన దానికి కారణాలు వెతుకున్నట్టు, గెలిచిన దానికి బాధపడ్డట్టు, గెలిస్తే కూడా కారణాలు వెతుక్కోవాలా, సంతోషపడాలి, తప్పులేదు. గేమ్ is game అనుకున్నప్పుడు ఆటను ఆటలాగా చూడడం, ఆటను దైవభక్తితో సారీ దేశభక్తితో ముడిపట్టడం కూడా ఒక గొప్ప విషయమే. కాబట్టి నిజంగా భారత cricket చాలా అద్భుతంగా ఆడింది, వారికి అభినందనలు తెలపాల్సిందే. ఆ స్ఫూర్తిని అంటే ఆ క్షణం మన లోపల ఉన్న కోపము ఏదైతే అబ్బా వీడు ఓడిపోయింది, కెప్టెన్ అవుట్ అయితే అవుట్ అయినరా అని ఎట్లయితే ఇట్లా వచ్చిందో అదే దేశభక్తి. దాన్నే కొంచెం దేశభక్తిగా మలుచుకుంటే చాలు. మన మీద ఎవరైనా దాడి చేస్తే, మనకి ఎవరైనా అకారణంగా ఎవరైనా ఏదైనా చేస్తే ఆహా ఇదే ఏదో ఒకటి ఇట్లా చేయాలిరా భయ్ అన్న ఆలోచన రావడమే దేశభక్తి, ఇంకేం లేదు. ఐసీకి తైసి చాలా అద్భుతంగా ఆడిర్రు, సంతోషంగా ఉంది. చాలామంది ఎవరు ఫోన్ చేసినా ఎవరు మెసేజ్ పెట్టినా అద్భుతంగా ఆడిందన్న, సంతోషంగా ఉందన్న. అది ఏమన్నా కానన్నా తర్వాత సంగతి చూసుకుందాం cricket లో, అంటే cricket లో గేమ్ దేశం టు దేశం కాదు cricket లో, కానీ సంతోషం అన్న మామూలు విషయాలు వేరు, ఇది వేరన్న చాలా అద్భుతంగా ఆడిర్రు అని చెప్పని అభినందనలు మాత్రం భారతదేశానికి పుష్కలంగా వస్తున్నాయి. ఈ అభినందన వెల్లువ ఇంకా పొంగాల, ఒక్కొక్క అభినందన ఒక వెల్లువ కూడా ఒక్కొక్క మిసైలై భారతదేశానికి బలం ఇచ్చే విధంగా తయారు కావాలని చెప్పని కోరుకోవడం తప్పు లేనే లేదు. జై శ్రీరామ్, జై భవానీ.